నమస్తే. ప్రస్తుతం యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు చేసేటువంటి రైతులు కూడా నార్మల్ సిద్ధం చేస్తున్నారు కాబట్టి మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం మరి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి రకాలు, విడుదల సిద్ధంగా ఉన్నటువంటి రకాలు, పిఆర్సీ కింద ఉన్నటువంటి రకాలు కూడా దొడ్డి గింజ రకాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం యొక్క మన ఉత్తర తెలంగాణ జిల్లా చూసుకుంటే ఉమ్మడి కరీంనగర్, వరంగల్ ఈ రెండు ప్రాంతాల్లో కనుక చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు దొడ్డి గింజ రకాలు చూసుకుంటే పూర్వం కూడా గత 25 సంవత్సరాల నుంచి కూడా మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకంగా మిల్లర్ కాదనేటువంటి రకంగా చూసుకుంటే MTU 1010 ఈ రకం సాగు చేసుకున్నప్పుడు గింజరాలే గుణం ఉన్నది కాబట్టి ఇది పక్వానికి వచ్చిన వెంటనే కోసుకునేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి దొడ్డి గింజ రకాలు అన్నప్పుడు కాండం దొల్చే పురుగు అనేది వరి తర్వాత వరి సాగు చేస్తున్నాం కాబట్టి కాండం దొల్చే పురుగు అనేది దొడ్డి గింజ రకాలకు దేనికైనా కూడా కొంచెం ఎక్కువనే ఉంటుందని చెప్పేసి మన వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎంటమాలజీ విభాగం వారు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నార్మల్ నుంచి వెళ్ళి పంట కోత వరకు, బిరుపొట్ట వరకు యాజమాన్యం చేసుకుంటే మనం ఇవన్నీ కూడా మనం చెప్పినటువంటి రకాలు లోయెస్ట్ 28 క్వింటాలు, హైయెస్ట్ 35 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. రబీలో ప్రధానంగా చూసుకుంటే జింకు లోప సమస్య, చలి వలన, తర్వాత మనకు ఏదైతే నత్రజని సిఫారసు మేరకు ఎక్కువ వేస్తామో అప్పుడు మనకు ఆకుల మీద వచ్చేటువంటి అగ్గి తెగులు, బిర్రు పొట్ట మీద కనుక అప్ డౌన్ టెంపరేచర్ ఉంటే అగ్గి తెగులు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వరి నాటేసిన 10 రోజుల నుంచి బిర్రు పొట్ట వరకు తగు జాగ్రత్త వేసుకుని ఈ మూడు జాగ్రత్తలు కనుక వేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా రెండో ప్రాధాన్యత అంశం చూసుకుంటే కూనారం సన్నాలు, కూనారం 118 అనేటువంటి రకం. ఇది 125 రోజుల పంటకాలం ఉండి సుమారుగా ఇది కూడా మనకు 28 నుంచి 35 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా మీరు ఇప్పుడు సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా మూడో ప్రాధాన్యత అంశం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మార్టేరు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకం MTU 1153 అనేటువంటి రకం. ఇది కూడా 125 రోజుల పంటకాలం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంకా నాలుగో ప్రత్యామ్నాయంగా చూసుకుంటే 1156. ఈ నాలుగు రకాలు కూడా కొన్ని జాతీయ స్థాయిలో, కొన్ని రాష్ట్ర స్థాయిలో విడుదలైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు రకాలతో పాటుగా ఈ మధ్య కాలంలో విడుదలకు సిద్ధంగా ఉండి చిరు సంచుల్లో ఆశాజనకమైనటువంటి ఫలితాలు అన్నటువంటి కనుక చూసుకుంటే జగిత్యాల వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి పిఆర్సీ నుంచి విడుదలైనటువంటి రకంగా చూసుకుంటే విడుదలైన JGL 28639. ఇది సుమారుగా చూసుకుంటే మనకు దాదాపుగా 30 నుంచి 35 క్వింటాలు వచ్చినటువంటి రకంగా కూడా దీన్ని తీయడం జరిగింది. ఇది గింజ నాణ్యత చూసుకుంటే మనకు MTU 1010 లాగుండి మంచి బరువుతో పాటుగా మంచి యాజమాన్యం చేసుకుంటే అధిక దిగుబడి వచ్చినట్టు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ రకం కూడా మీ యొక్క దగ్గర ఉన్నటువంటి రైతుల దగ్గర వద్ద రైతు విత్తనం తీసుకుంటే నాణ్యమైనటువంటి మేలైనటువంటి విత్తనం తీసుకోండి. ఇంకా నాలుగోది కనుక చూసుకుంటే వరంగల్ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి నాలుగో సీజన్ చిరు సంచుల ప్రదర్శన చూసుకుంటే ఇది కూడా MTU 1010 గింజ నాణ్యత ఉండి ఈ మధ్య కాలంలో మరి ఆశాజనకమైనటువంటి ఫలితాలు చూసుకుంటే మరి WGL 1537 అనేటువంటి రకం ఇది కూడా 125 నుంచి 130 రోజులు ఉండి కొంతవరకు అగ్గి తెగులు, కొంతవరకు మెడ తెగులు, కొంతవరకు చలిని తప్పించుకొని ఈ మనం అనుకున్నటువంటి రకాల కన్నా కూడా సుమారుగా ఇది కూడా ఒక 5-10% దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి అవకాశం. అంటే దాదాపుగా మనం చేసేటువంటి యాజమాన్యాన్ని బట్టి 28 నుంచి 38 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం చేసుకునేటువంటి యాజమాన్యాన్ని బట్టి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకాలన్నితో పాటుగా మరి ఆ రాజేంద్ర నగర్ నుంచి కూడా చాలా రకాలు కూడా విడుదల కావడం జరిగింది. ఇంకా ప్రత్యేకమైనటువంటి లక్ష్యాలు చూసుకుంటే తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో చౌడు ఉండడం జరిగింది. కాబట్టి చౌడుకు మరి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మాట నుంచి MTU 1293 ఇది చౌడుతో పాటుగా ఎర్ర నేలలకు, నల్ల నేలలకు, మరి ఏ రకమైనటువంటి తేలిక నేలలు కూడా మంచి యాజమాన్యం చేసుకుంటే దీనిలో ప్రత్యేకమైనటువంటి బయోటెక్నాలజీ ద్వారా FL 478 అనేటువంటి దాని బయోటెక్నాలజీ ద్వారా MTU 1010 గింజ నాణ్యత ఉన్నటువంటి రకంగా MTU 1293లో చొప్పించడం జరిగింది. కాబట్టి మనం చేసుకునేటువంటి యాజమాన్యాన్ని బట్టి ఇది కూడా 28 నుంచి 35 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకంగా చౌడున్నటువంటి రైతులు ఈ ప్రత్యేక రకం కింద కూడా సాగు చేసుకోవచ్చు. అట్లని చెప్పేసి వేరే తేలిక నేలలు కూడా సాగు చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చౌడున్నప్పుడు ఇది సాగు చేసుకోవాలి. మరి ఇంకా దాదాపుగా ఈ 10 సంవత్సరాల సుదీర్ఘ పరిశ్రమ చూసుకుంటే అక్కడక్కడ ఏప్రిల్ మొదటి వారంలో అకాలంగా మరి వడగళ్ళ వాన వచ్చి రాళ్ళు పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి JGL 24423 అనేటువంటి రకం ఇది చాలా మంచి రకం. వడగళ్ళ వానకు రాలకుండా, ఎట్టి పరిస్థితుల నేల వాలకుండా మంచి అనువైనటువంటి రకం కూడా రైతులందరూ సాగు చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఒక రెండు మీరు లోపాలు చెప్పేటువంటి అవకాశం ఉంది. నాటు వేసిన నుంచి వెళ్ళి బిర్రు పొట్ట వరకు ఇందులో వ్యవసాయ శాఖలో చెప్పినటువంటి ప్రాధాన్యత ఏంటంటే అగ్గి తెగులు, మెడేరు తెగులు, కాండం పురుగు, ఈ వీటిని కనుక మీరు తగు జాగ్రత్తగా సస్యరక్షణ చర్యలు చేసుకుంటే ఇది కూడా 28 నుంచి 35 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా నారుమడి నుంచి వెళ్ళి బిర్రు పొట్ట వరకు కనుక తగు జాగ్రత్తగా మనం చెప్పినటువంటి యాజమాన్యం చేసుకుంటే మంచి ఫలితాలతో పాటుగా గింజ రాలే గుణం లేదు, వడగళ్ళ వాన కూడా మరి పడిపోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకాన్ని కూడా మీరు సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ప్రైవేట్ కంపెనీలో చూసుకుంటే చాలా రకాలై మీ మీ ప్రాంతంలో సాగు చేసినప్పుడు, గతంలో మీ యొక్క గ్రామాల్లో ఎవరైనా సాగు చేసినప్పుడు వారి యొక్క అనుభవాలు తెలుసుకోవడం, సుదీర్ఘమైనటువంటి నా వంటి అనుభవాలు తెలుసుకోవడం, గతంలో వారు ఇచ్చినటువంటి రకం ఏ రకమైనటువంటి ప్రాధాన్యతతో ఇచ్చింది, వారికి ఉన్నటువంటి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏందని చెప్పేసి 10 సంవత్సరాల రైతు సేవలో ఉన్నటువంటి కంపెనీలు, నాణ్యమైనటువంటి మేలైనటువంటి ప్రైవేట్ కంపెనీలు మనం ఉన్నటువంటి దానిలో బెస్ట్ సీడ్స్ ఎన్నుకోవాలి. ఎందుకంటే తప్పనిసరిగా వాటికి ఉన్నటువంటి పరిశోధన అంశం ఏంది, ఆ రకానికి ఉన్నటువంటి గుణగణాలు ఏందని పూర్తి సమాచారం సేకరించుకోవాలి. దయచేసి డిజిటల్ ప్యాకింగ్ చూసి అందమైనటువంటి మన యొక్క ఇది ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఫాలోవర్స్ అట్లాంటి సోషల్ మీడియా యాక్టివిటీ చూసి ప్రైవేట్ రకాలు సాగు చేసేటప్పుడు తప్పనిసరిగా వాడుకున్నటువంటి ప్రాధాన్యత అంశాలు చూసుకుని అవన్నీ కూడా 1కి 4 సార్లు డీలర్ దగ్గర కానీ కంపెనీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ కానీ ఇవన్నీ కూడా పూర్తి సమాచారం సేకరించుకున్న తర్వాత ప్రాధాన్యత అంశం ఎన్నుకోండి. మన వ్యవసాయ క్షేత్రంలో సుదీర్ఘమైనటువంటి ఒక 6 నుంచి 8 సంవత్సరాలు పరిశోధన చేస్తే తప్ప ఒక రకం వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రేపు మళ్ళా గవర్నమెంట్ కొన్నప్పుడు కూడా తప్పనిసరిగా ఈ యొక్క రేషియో ప్రకారంగా భారత ప్రభుత్వం సేకరించేటువంటి అవకాశం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా సివిల్ సప్లై కూడా సేకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అవన్నింటినీ కూడా ముందస్తుగా సమాచారం మీ యొక్క వ్యవసాయ అధికారి, మీ వ్యవసాయ విస్తరణ అధికారి, మీరు గతంలో సాగు చేసినటువంటి పూర్తిగా మార్కెట్ను మిల్లర్ను ఆధారంగా చేసుకొని సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించుకొని మంచి దిగుబడులు పొందాలని మీ ఆత్మీయ రైతు వెంకటరెడ్డి మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.